ఇటీవలే ఒంగోలు పట్టణంలో జరిగిన సిపిఐ పార్టీ సభలో సిపిఐ నారాయణ జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ని ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగత దూషణలు చేయడాన్ని జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ సాదిక్ తీవ్రంగా ఖండించారు. రాజకీయాల్లో రాజకీయపరమైన విమర్శలను ఎవరైనా స్వాగతిస్తారు, కానీ వ్యక్తిగత దూషణలు చేస్తే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను మీ సయ్యద్ సాదిక్, జనసేన పార్టీ ప్రకాశం జిల్లా ప్రధాన కార్యదర్శిని. మరి ఒంగోలు పట్టణం నందు గత 3 రోజుల క్రితం సిపిఐ మహాసభల వేడుకలో సిపిఐ పార్టీకి చెందిన నారాయణ గారు మా అధినేత, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యక్తిగత దూషణలు చేస్తూ కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. మేము ఒకటే అడగదలుచుకున్నాం సిపిఐ నారాయణ గారికి. నారాయణ గారు, రాజకీయాల్లో రాజకీయ విమర్శలను ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు, కానీ మీ యొక్క వ్యక్తిగత విమర్శలను మేము తిప్పికొట్టడం మొదలు పెడితే మీరు ఈ రాష్ట్రంలో తిరగడం కూడా చాలా కష్టమవుతుందన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మీరు వయసులో పెద్దవారు, నేను మీరు అంటున్నా, నేను అనాలనుకుంటే మిమ్మల్ని మీరు ఏ విధంగా మా నాయకుడి గురించి మీరు అన్నారో అదే విధంగా నేను కూడా మీ గురించి బఫూన్, కుక్క, మరో విధంగా మరో విధంగా మరో విధంగా ఖచ్చితంగా మిమ్మల్ని నేను బాడీ షేమింగ్ చేస్తూ మాట్లాడొచ్చు. కానీ మాకు మా నాయకుడు సంస్కారం నేర్పించాడు. మీడియా ముఖంగా మీరు మాట్లాడేటప్పుడు ఎప్పుడు కూడా నన్ను ఎవరైనా వ్యక్తిగతంగా దూషించారని మీరు కూడా వ్యక్తిగతంగా దూషించడం అది సమంజసం కాదు. మనం ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలనే ఉద్దేశంతో మీరు ఎప్పుడు కూడా వ్యక్తిగత దూషణలకు దిగొద్దని మాకు పదే పదే ఆ సంస్కారాన్ని నేర్పించారు మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మీరు వయసు మీద పడి రాష్ట్రంలో సీనియర్ నాయకులుగా ఉండి, ఒక సిపిఐకి జాతీయ స్థాయి ప్రతినిధిగా ఉండి మీరు ఈరోజు మీరు మాట్లాడిన మాటలు చూస్తుంటే మీకు వయసు మీద పడటంతో పాటు బుద్ధి జ్ఞానం కూడా వెళ్ళిపోయి మీరు ఆ వయసు మీద పడిన పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నారాయణ గారు, మీరు మా నాయకుడి గురించి చేసిన వ్యక్తిగత దూషణలు వెనక్కి తీసుకోవాలి. తీసుకొని బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. ఒకవేళ మీరు క్షమాపణ చెప్పకపోతే మాత్రము ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ జన సైనికుల తరఫున తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ, మీరు ఒకరిని వ్యక్తిగత దూషణ చేసే ముందు మీ యొక్క వ్యక్తిగతాన్ని, మీ యొక్క బతుకుని మీరు చూసుకోవాలని తెలియజేస్తూ, కేవలం మీ యొక్క ఉనికి కోసం మీరు ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దూషణలు చేశారని స్పష్టంగా అర్థమవుతుంది. మంచివాడి మంచితనాన్ని ప్రతిసారి చేతగానితనంగా మీరు భావిస్తున్నారనుకుంటున్నా. వారి కోసము వారి ముందు నిలబడి వారికి అంగరక్షకంగా నిలబడే జన సైనికులు ఉన్నారని ఈ విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. ఈ జన సైనికులు ప్రతిఘటిస్తే ఎలాంటి పరిస్థితులు ఉంటాయో రాబోయే రోజుల్లో మీరు చూస్తారని ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, జాగ్రత్త, బహిరంగ క్షమాపణలు చెప్పాలని సిపిఐ నారాయణ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.